ఆన్లైన్ పేమెంట్ అంటే ప్రతి ఒక్కళ్ళు ఎందుకు భయపడుతున్నారా అనేది నాకు ఇప్పుడే తెలిసింది. నేను ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో నేను రైస్ కుక్కర్ ఒకటి పెట్టాను. అది క్వాలిటీ బాగాలేదని చెప్పేసి రీప్లేస్మెంట్ పెట్టాను. అంటే ఇది తీసుకెళ్ళి వేరేది ఇస్తారు కాబట్టి. అది పెట్టి నలభై రోజులు అవుతుంది, ఎలాంటి స్పందన లేదు. కస్టమర్ కేర్ వాళ్ళకి ఫోన్ చేశాను అనుకోండి, ఇరవై నాలుగు గంటల్లో మీకు మా టీం స్పందిస్తుంది, మా టీం స్పందిస్తుంది అంటున్నారు. మెయిల్ చేశాను, చాటింగ్ చేశాను, కాల్స్ చేశాను, ఎలాంటి ఇది లేదనమాట. నా మనీ నాకు ఇవ్వండి, ఆర్డర్ క్యాన్సిల్ చేసి అంటే అది కూడా కుదరదన్నారు. పోనీ ఐటెం నాకు ఇవ్వండి అని అంటే మా టీం వాళ్ళకి మేము ఫార్వర్డ్ చేస్తున్నాం అని అంటున్నారు. ఇరవై నాలుగు గంటలు నలభై రోజులైనా కూడా వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు అనేది గడవలేదు. ప్లస్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే, నేను వన్ గ్రామ్ గోల్డ్ యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో చూసి ఒక జ్యువెలరీ ఆర్డర్ పెట్టాను. డబ్బులు బొక్క. పది రోజులైంది, ఎలాంటి ఫోన్ కాల్స్ కానీ మెసేజ్ కానీ లేదు. మెసేజ్ చేశాను, స్పందించలేదు. ఫోన్ కాల్ చేశాను, మెసేజ్ పెట్టండి మేము మెసేజ్లకు రిప్లై ఇస్తాం, ఫోన్లు ఎత్తమని అన్నారు. మెసేజ్ పెట్టాను, అయినా రిప్లై లేదు. ఐటెం ఇంతవరకు డెలివరీ అవ్వలేదు. ఇప్పుడు అర్థమవుతుంది కొత్తవారు ఎందుకు భయపడుతున్నారా ఆన్లైన్ పేమెంట్ అంటే అని. ఎందుకంటే నేను ఎప్పుడు ఎవరిని ఇలా మోసం చేయలేదు కదా, అందుకని. ఏంటి వీళ్ళు ఇంకా నమ్మరేంటి, ఇన్ని వీడియోలు పెట్టానే, ఎంతగానో చెప్తున్నానే, నేను ఎంత మంచిగా చెప్తున్నాను, నాలో ఏం లోపం కనిపిస్తుంది, ఎందుకు నమ్మట్లేదు అని చెప్పేసి ఆలోచించాను తప్ప అందరు ఇలాగే ఉన్నారు, ఎవరో కొంతమంది మాత్రమే నిజాయితీగా నీతిగా ఉన్నా కూడా వాళ్ళకి విలువ లేదన్న విషయం ఇప్పుడు అర్థమైంది నాకు. నేను ఎంత నీతిగా చేస్తున్నానో నాలాగే అందరూ ఉంటారని చెప్పేసి ప్రతి ఒక్కరిని నమ్ముతాను అనమాట నేను. అదే నేను చేసే పెద్ద తప్పు. ఇప్పుడు తెలిసింది నేను ఇన్ని విషయాల్లో మోసపోయానని. ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్లో కూడా బట్టలు ఆర్డర్ పెట్టాను, పిల్లల బట్టలు. అందుట్లో అన్ని చిత్తు కాగితాలు, పేపర్లు, ముక్కలు, అవి ఏమంటారు థర్మాకోల్ షీట్స్ అవి పంపించారు. తర్వాతల్లా ఫోన్ నెంబర్ బ్లాక్ చేశారు. అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడీలో కూడా మేము లాగిన్ అవుతుంటే మెసేజ్ అనేది వెళ్ళడం లేదు, ఏ నెంబర్లతో చేసినా ఏ ఐడీలతో చేసినా కూడాను. ఇప్పటికీ ఇలాంటి అనుభవాలు నాకు చాలా ఎదురైనాయి. అందుకనే నేను ప్రతి ఒక్క విషయం కూడా మీకు అందుకే నేను వీడియో రూపంలో షేర్ చేసేది, స్టేటస్ అప్డేట్ ఇచ్చేది కూడాను. భయపడకూడదు ఎవరు కూడాను, నన్ను నమ్మి ఆర్డర్ పెట్టుకోవాలి అని అనుకున్నాను. కానీ నన్ను మోసం చేసేవాళ్ళు ఇలా ఉన్నారు అని అంటే ఇక కొత్త వాళ్ళు పాపం ఇలా ఎంతమంది నష్టపోయారు ఆన్లైన్ ద్వారా. అందుకే ప్రతి ఒక్కళ్ళు ఇలాగ భయపడుతూ నన్ను అనుమానిస్తూ అవమానిస్తూ ఉన్నారేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఇక నుంచి నేను కూడా అందరికీ త్వరగా రిప్లై ఇవ్వాలి అని అనుకుంటున్నాను, కానీ ఏం చేయను, టైం సరిపోక ఎవరికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం చెప్తున్నాను, ఫ్లిప్కార్ట్ని అస్సలకి నమ్మొద్దు, చాలా ఫ్రాడ్ జరుగుతుంది. నేనే కాదు, ఇంకా కొంతమంది మోసపోయామని కూడా చెప్పారు. అది నేను యూట్యూబ్ ఛానల్లో పెడతానులేండి, ఎందుకంటే ఇది మాత్రం వాట్సాప్ ఛానల్లో పెడుతున్నాను చూడండి. మీషో వాళ్ళు చాలా త్వరగా డెలివరీ ఇస్తున్నారు, లేదా మనం రిటర్న్ పెట్టినా కూడా మనకి మనీ వెంటనే వేసేస్తున్నారు. కానీ ఫ్లిప్కార్ట్ వాడు అలా కాదు. అస్సలకి ఎవ్వరు కూడా నమ్మొద్దు. నమ్మారు అని అంటే మోసపోయినట్టే. నేను ఇప్పటికీ కొన్ని చాలా ఐటమ్స్, కొన్ని కాదు చాలా ఐటమ్స్ తీసుకున్నాను. వేలల్లో కూడా తీసుకున్నాను. ఫోన్ కూడా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకుంది. చాలా వస్తువులు తీసుకున్నాను నేను ఫ్లిప్కార్ట్లో. కానీ ఎప్పుడు ఇలా మోసపోలేదు. ఇప్పుడు కుక్కర్ విషయంలో మోసపోయాను, మా ఫ్రెండ్ డ్రెస్ విషయంలో మోసపోయింది, అలాగే ఇంకొకరు చీర విషయంలో మోసపోయారు, ఇంకెవరో సోఫా సెట్ పెట్టారంటే వాళ్ళు మోసపోయారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తూ ఉన్నారు, ఇలా మేము కూడా మోసపోయామని అని అని చెప్పేసి. ఇలా ఎంతమంది ఉన్నారో కూడా తెలీదు. ఎవరినైనా మనం నమ్మి ఆర్డర్ పెట్టుకుంటున్నాము అని అంటే నిజంగా వాళ్ళ మీద ఎంత నమ్మకం ఉంటే పెట్టుకుంటున్నాము. ఫస్ట్ ఒక ఐటెం తక్కువలో పెట్టుకుంటాము, బాగుంది పర్లేదు మనకి ఇస్తున్నారంటేనే కదా మనం ఇంకా తీసుకునేది ఐటమ్స్ అనేది. ఆన్లైన్ పేమెంట్ అనేది ఎవరికైనా చెయ్యొద్దు అని అనటానికి ఇది ఒకటేనేమో నిదర్శనము. ఇంకా ఇలా మోసపోయిన వాళ్ళు ఇక నన్ను మాత్రం ఏం నమ్ముతారు జనాలు కదా. నాకైతే ఈరోజు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆన్లైన్ పేమెంట్ చేసి నేను ఇలాగ ప్రతి ఒక్క విషయంలో నేను మోసపోయాను. నేను కూడా అలాగే చేస్తానని చెప్పేసి జనాలు కొత్తవారు అలాగే అనుకుంటారని భయం వేస్తుంది నాకు కూడాను. ఏమోలేండి, నన్ను నమ్మినా నమ్మకపోయినా ఫ్లిప్కార్ట్ని అయితే నమ్మొద్దు, ఎవరు మోసపోవద్దు. అలాగే వన్ గ్రామ్ గోల్డ్ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్లో కూడాను మూడు ఛానల్స్ ఉన్నవి. ఆ మూడు ఛానల్స్లో కూడా ఫ్రాడ్ జరుగుతుంది. అవి ఏం ఛానల్ అని చెప్పొచ్చో చెప్పకూడదో తెలియట్లేదు. ఎందుకంటే నేను ఆ మూడు ఛానల్లో చూసి ఆర్డర్ పెట్టాను, కానీ మోసపోయాను అది. కానీ చూపించడానికైతే అసలు ఎన్ని వీడియోస్ ఉన్నాయో, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో తెలుసా? లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కొన్ని వేల వ్యూస్ వస్తున్నాయి. ఐటమ్స్ కూడా క్వాలిటీ ఎంత బాగున్నాయి అని చూపిస్తున్నారు. తీరా చూస్తే మనం ఆర్డర్ పెట్టుకుంటే ఐటెం రావట్లేదు, ఫోన్లు కూడా ఎత్తట్లేదు, మెసేజ్లకు రిప్లై ఇవ్వట్లేదు, మన డబ్బులు మనకి వెనక్కి వేయట్లేదండి. ఏంటో నాకేనా మీకు కూడా ఇలాగే జరుగుతుందా?